Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, నేనైతే ఈరోజు మీ ముందుకి ఆవకాయ రెసిపీతో అయితే వచ్చేసాను. సో మీకు నేను మొత్తం డీటెయిల్గా అయితే చెప్పేస్తాను. అండ్ అలాగే మనకి ముందు ఆవకాయ చేసుకోవాలి అంటే ఆయిల్ చాలా ఇంపార్టెంట్. సో మేమైతే ఎవ్రీ ఇయర్ గాను దగ్గరికి వెళ్ళి దగ్గరుండి ఆడించుకుంటామండి, నువ్వుల నూనెతో పట్టుకుంటాం మేమైతే. ఇంకా మమ్మీ వాళ్ళైతే దగ్గరుండి మరీ చూసుకున్నారు. సో ఆయిల్ అయితే కల్తీ ఉండకూడదు. ఇంకా కొన్ని అవర్స్కి అయితే మనకి మొత్తం ఆయిల్ రెడీ అయిపోయింది. ఇంకా ఆయన అయితే మనకి క్యాన్లో పెట్టేసి ఇచ్చేస్తారనమాట. అండ్ ఇక్కడైతే మనకు ఆయిల్ పని అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము మామిడికాయల కోసం కూడా తోట దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. సో మీకు నేను ఆ తోటంతా ఎక్స్ప్లోర్ చేసేస్తాను. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడైతే ఆవిడకి గుడి కూడా కట్టారనమాట. నేను మీకు అదంతా ముందు వ్లాగ్లో చెప్తాను. కానీ ఇదైతే ఆవిడ 1960లో ఇక్కడికి వచ్చారంటండి. శ్రీ కనక మహాలక్ష్మాంబ ఆవిడ పేరు. సో ఇంక ఇక్కడికి వచ్చాక ఇక్కడే ఆవిడ నివాసం ఏర్పరచుకుని అయితే అందరికీ ఆధ్యాత్మికంగా బోధిస్తూ ఉండేవారంట. అలాగే వచ్చిన వాళ్ళందరికీ అన్నదానాలు అవి చేస్తూ ఉండేవారంటండి. ఈవిడైతే 1990లో కాలం చేశారంటండి. ఇంకా వారి శిష్యులైతే ఆవిడ జ్ఞాపకార్థంగా ఇక్కడ ఒక సమాధిని ఏర్పరచుకున్నారు. అలాగే లోపల టెంపుల్ కింద కట్టి ఆవిడ విగ్రహాన్ని కూడా పెట్టారండి. ఇక్కడైతే వాళ్ళు ఆవులు గేదెలు కూడా పెంచుతున్నారనమాట. ఇంకా ఇదంతా అయితే లోపల టెంపుల్ అండి. మొత్తం చిన్న చిన్న విగ్రహాలు అవి అయితే పెట్టారు అన్ని చోట్లని. గుడి చుట్టూరు చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. వీళ్ళకైతే ఇక్కడ ఫ్రెష్గా గేదె పాలు అలానే ఆవు పాలు కూడా దొరుకుతాయండి. చాలా బాగుంది మొత్తం అట్మాస్ఫియర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చాక రేష్విక టిఫిన్ చేయలేదని చెప్పి అయితే తనకి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేసాం మేము. బట్ నేను తినిపించకూడదంట, మా మమ్మీయే తినిపించాలంట. చూడండి ఇక్కడ ఎలా ఆడుతోందో. ఇంకా నేనైతే మీకు ఒక వ్యూ కూడా చూపించేస్తాను. మొత్తం తోటంతా అయితే చూసేయండి. అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయండి ఇక్కడైతే. అలానే ఇక్కడ 2 మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటి కాయలే మనం తీసుకుని వెళ్ళాలి. ఇటు సైడ్ బయటకు వచ్చేసరికి ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంది. అసలు చాలా బాగుందండి. కింద నుంచి ఆకులు అవి ఫామ్ అయిపోయాయి. సో చాలా బాగా అనిపించింది. ఇంకా మీకు కూడా చూపించేద్దాం కదా అని చెప్పి అయితే నేను ఇక్కడికి వచ్చేసాను. అసలు మొత్తం ఫ్రెష్గా ఉందండి, ఆకులన్నీ చిగురించి ఉన్నాయన్నమాట. ఇంకా ఈ గడ్డి అది అయితే గేదెలకి ఆవులకి వేస్తారంట వాళ్ళు. ఇక్కడైతే రేష్విక ఫుల్గా ఆడుకుంది. కొమ్మ మీద కూర్చోబెట్టాము. భయపడుతుందేమో అనుకున్నాం కానీ అస్సలు భయపడలేదు. ఇంచక్క కూర్చుని బోల్డ్ కబుర్లు చెప్పింది మాకైతే. అసలు దిగమన్నా దిగట్లేదండి మాకైతే. తను కాయలు కోయడానికి అయితే వచ్చేసారనమాట.
ఆవకాయ కోసం మామిడి తోటకు వచ్చేసాము. సో మామిడికాయలు కోసేసుకుందాం రండి.
ఇంకా ఇక్కడైతే మనకు కాయలు కోయడానికి కూడా వచ్చేసారనమాట. ఇంకా తినైతే పైకెక్కేసి మనకు కాయలన్నీ మంచి మంచిగా చూసి అయితే సెలెక్టెడ్గా ఇస్తారు. సో ఇప్పుడు కాదండి, చాలా ఇయర్స్ నుంచి తిన దగ్గరే తీసుకుంటున్నాం మేము. ఇంకా మేము సపోటాలు అవి కూడా వీళ్ళ దగ్గరే తీసుకుంటామండి. ఇంకా మామిడికాయ సీజన్ స్టార్ట్ అయింది అంటే వెంటనే ఈయనకైతే ఫోన్ వెళ్ళిపోతుంది, రెడీ అయ్యాయా కాయలు అని చెప్పి. సో అంత అలవాటు అనమాట ఈయన మాకు. అలానే మాకు మంచి మంచి కాయలు కూడా ఇస్తారు, సైజెస్ అవి కరెక్ట్గా చూసిస్తారు.
మేమైతే చాలా కాయలు తీసుకోవడానికి వచ్చేసాము. ఆల్మోస్ట్ మాకు ఒక 150 కాయలు అయితే కావాలన్నమాట. ఇంకా ఆయన అక్కడ పైనుంచి వేస్తుంటే మేమైతే కింద క్యాచ్ పడుతున్నాము. ఇదిగో చూడండి, అసలు ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఇవి. సో ఆయన వేస్తుంటే మేము కింద క్యాచ్ పడుతున్నాము. అసలు నాకు భలే అనిపించింది ఇదైతే. నేను అనుకున్నాను ఆయన అక్కడే కోసేసి అక్కడే సంచిలో వేస్తారేమో అనుకున్నాను, కానీ ఇలా ఏదో బాల్ ఆట ఆడినట్టు ఉంటుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మా మమ్మీ అయితే ఇవన్నీ తీసుకున్నవి మొత్తం సంచి దగ్గర పెట్టేసుకుని కౌంట్ చేసేసుకుంటోంది. లాస్ట్లో అన్నీ కౌంట్ చేసుకుని అయితే సంచుల్లో వేసుకుని తీసుకెళ్ళిపోదామని. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకొక 2 చెట్లు సపరేట్గా ఉన్నాయండి స్టార్టింగ్లో. అవైతే మనకి మాగాయికి సరిపోతాయి, బాగా పుల్లగా ఉన్నాయి. అలానే అదొక వేరే టైప్ కాయ అనమాట. ఇంకా ఇవి కూడా మేము తీసేసుకుందామని చెప్పి అయితే వచ్చాము. ఇవి కూడా ఆల్మోస్ట్ మేము ఒక 50 ఎలాగో తీసుకున్నాము. నెక్స్ట్ కొన్ని మనకి అలా కోసేటప్పుడు కింద పడిపోతాయి. అవి కింద పడిన కాయలు అసలు మనకు పనికిరావు అనమాట ఆవకాయకైతే. ఇంకా వాటిని కూడా మేము తీసుకెళ్ళిపోతాము. వాటితో మేము ఆమ్చూర్ పౌడర్ చేసుకుంటామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫుల్ కౌంటింగ్ జరుగుతుందండి. మొత్తం ఇంకా అన్నీ కోసేశారు ఆల్మోస్ట్. ఇంకా ప్యాక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవడమే. కానీ ఈలోపు ఇక్కడ రేష్విక అయితే చాలా అల్లరి చేసింది. ఇంకా మీరే చూసేయండి, ఆ అల్లరి అయితే నేను చెప్పలేను.
అడుగు మళ్ళీ.
స్వామికి ఫ్రూట్ పెట్టమ్మా.
తినమా.
ఇంకా ఇక్కడైతే చాలా ఫ్రూట్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదండి. ఇవైతే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అన్నమాట పొమోగ్రనేట్స్. ఇంకా ఇవి ఉన్నాయి. అలానే ఇంకొక సైడ్ మనకి పనస చెట్టు కూడా ఉందన్నమాట. సో దీనికి కూడా ఫ్రూట్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మేమైతే ఈ మామిడికాయలన్నీ తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఈ మేకలు ఇవన్నీ కనిపించాయి, బాగున్నాయి కదా అని చెప్పి అయితే షూట్ చేశాను నేను. ఇంకా ఇంటికి వెళ్ళాక అయితే చాలా పెద్ద పని ఉందండి. ఇంకా ఇంటికి రాగానే అయితే మా మమ్మీ కాయలన్నీ వాటర్లో వేసేసింది. కొంచెం సేపు అలా ఉంచేసాక కాయలన్నీ అయితే ఆరబెట్టేసుకోవాలండి. ఆరబెట్టుకుని మంచిగా తుడుచుకోవాలి, అస్సలు వాటర్ ఉండకూడదు. ఆ క్లాత్తోనే మొత్తం మనం క్లాత్ అంతా కాయలు పేర్చేసుకుని అయితే దేనికది సపరేట్గా తుడుచుకోవాలి, కొంచెం వాటర్ కూడా ఉండకూడదు అనమాట.
ఇంకా అవన్నీ తుడుచుకున్నాక వాటికి ఉన్న చిన్న చిన్న ముచ్చుకులు అయితే తీసేసి పక్కన పెట్టుకుని మనమైతే ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముక్కలన్నీ మంచిగా కట్ చేసేసుకున్నాక అయితే మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. లోపల జీడి తీసేసాక అయితే చిన్న లేయర్ ఉంటుందండి, అది కూడా ఉంచకూడదు, ఆవకాయ పాడైపోతుంది. సో అవి కూడా చాలా నీట్గా తీసుకుని తుడుచుకోవాలి. ఇంక ఇక్కడ మా మమ్మీ అయితే మెంతులు అలాగే జీలకర్ర కూడా మొత్తం వేయించేసుకుంటోంది మంచిగా. ఇంకా మీకైతే నేను మొత్తం ఫుల్ మెజర్మెంట్స్ అయితే చెప్పేస్తాను. కుంచెడు ముక్కలకైతే చేరు కారం ఉండాలండి. తౌడు మెత్తని ఉప్పు, అదైతే మనం రాళ్ళుప్పు తెచ్చుకుని మిక్సీ పట్టుకోవాలి బాగా మెత్తగా అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తౌడు ఆవాలు ఉండాలి, అవి కూడా మీడియం సైజ్ తీసుకోవాలండి. ఒక 100 గ్రామ్స్ మెంతులు కూడా తీసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక అర కేజీ, నూనె 2 కేజెస్ ఉండాలి. అలానే పసుపు కొంచెం వేసుకోవాలి. మీకు నేను ముందు చెప్పినట్టు మెంతులు అలాగే జీలకర్ర మాత్రం మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే అసలు కంపల్సరీ దగ్గరుండి ఆడించుకున్నదే తెచ్చుకోండి. ఎందుకంటే ఆవకాయ నిల్వ ఉండాలన్నా దాని టేస్ట్ పోకుండా ఉండాలన్నా మనం మంచిగా దగ్గరుండి ఆడించుకోవాలి. అలానే మనకి హెల్దీ కూడా. ఇంకా ఆవకాయ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ మనం పెట్టుకునే బకెట్కి అయితే మొత్తం ఆయిల్ అప్లై చేసుకుని ఈ ముక్కలన్నీ కొంచెం కొంచెం ఆ కారంలో కలుపుకుంటూ ఆయిల్ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటూ ఒక్కొక్క లేయర్ మనం పెట్టుకునే దాంట్లో కొంచెం కొంచెం ఫామ్ చేసుకోవాలి. అలా మనం మొత్తం ఇదంతా కలిపేసుకొని ఎందులో అయితే స్టోర్ చేసుకుంటున్నామో అందులో మొత్తం సెట్ చేసేసుకున్నాక 3 డేస్ తర్వాత అయితే మళ్ళీ దాన్ని కలుపుకోవాలన్నమాట. కలుపుకుని అప్పుడు మనం జాడీల్లోకి అది పెట్టుకుంటే సేఫ్ అనమాట. ఇంకా 1 ఇయర్ చూసుకోక్కర్లేదు. చూసారా, మేము ఇదంతా బకెట్లో స్టోర్ చేసేస్తున్నాము. ఇంకా 3 డేస్ అయ్యాక దీన్ని మళ్ళీ మేము మొత్తం కలుపుకొని అంతా టేస్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని అయితే జాడీల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాము. ఎప్పుడైనా కావలసినప్పుడు కొంచెం కొంచెం చిన్న జాడీల్లోకి తీసుకుని అయితే మేము వాడుకుంటామన్నమాట. ఇంకా ఇక్కడైతే అందరికీ ముద్దలు పెట్టడానికి అయితే నేను కలిపేస్తున్నాను. ఫైనల్లీ ఆవకాయ చేసుకున్నాము అంటే కంపల్సరీ ఫైనల్లో అన్నం తినాలి కదండి. సో ఇక్కడైతే కలిపేసి అందరికీ పెట్టేస్తున్నాను. అత్తయ్య కూడా వచ్చారు. ఇంకా ఆ రోజంతా అయితే అత్తయ్యకి మమ్మీకి ఫుల్ పని అండి. ఎందుకంటే మొత్తం 150 కాయలు పట్టాలి కదా, ఇద్దరు కొంచెం కొంచెం షేర్ చేసుకుని అయితే కంప్లీట్ చేసేసారు ఫైనల్లీ. ఇంకా ఇక్కడైతే వీళ్ళందరికీ పెడుతుంటే రేష్విక కూడా మధ్యలో వచ్చేసిందనమాట.
కావాలా? ఏంటిది? ఇదిగో కూర్చో. ఆవకాయ చేయి పెట్టు,
చేపట్టు, నేను పెట్టించేసుకుంటున్నాను. లేతే
నోట్లో పెట్టు.
కదా. ఒకసారి చూడండి,
పిట్టలారుతున్నావు.
కొంచెం పెట్టుకో. తినే.
ఏడుతుందేమో మంటగా.
ఏ వద్దు, అంత తక్కువ పెట్టు.
ఆ కొంచెం తిన్నాక అయితే రేష్వికకి నచ్చినట్టుందండి. మళ్ళీ ఇంకో ముద్ద కోసం అయితే వచ్చేసింది. చూసారు కదా, అది కూడా తినేసింది. మేమైతే కారం అని ఏడుస్తుందేమో అనుకున్నాం కానీ అదైతే మంచిగా ఎంజాయ్ చేసింది. ఇంకా వీళ్ళందరికీ పెట్టేశాక అయితే మరి పాపం మా హస్బెండ్కి పెట్టకపోతే ఎలా. సో అసలే ఆవకాయ ఫ్యాన్ ఆయన. ఇంకా అసలు అప్పుడే కోసం ముక్కను కూడా తినేశారు ఆయన, అంత ఎంజాయ్ చేశారు. ఇంకా ఫైనల్లీ నేను కూడా టేస్ట్ చూసేసాను అనమాట.
అస్సలు అదిరిపోయిందండి ఆవకాయ అయితే. ఇంకా నేనైతే ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ప్లీజ్ అందరూ మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటనైతే కొట్టేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you all.